Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రీవియస్ డిఎస్సిలో విద్యా దృక్పథాల మీద వచ్చినటువంటి బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వేద కాలానంతరం వివిధ క్రతువుల్లో ఆచరణాత్మక విధులను ఆచరించిన వేద కాలానంతరం వివిధ క్రతువుల్లో ఆచరణాత్మక విధులను ఆచరించిన. The correct option is option three Adhvarya. Adhvarya. వేద మంత్రాలు ముకుతం కుటుంబాలలో సంరక్షింపబడడం అనేది ఋషుల కుటుంబాల సాంప్రదాయక లక్షణం. అటువంటి ఋషులలో ఒకరు ఎవరు? వేద మంత్రాలు ముకుతం కుటుంబాలలో సంరక్షింపబడడం అనేది ఋషుల కుటుంబాల సాంప్రదాయక లక్షణం. అటువంటి ఋషుల్లో ఒకరు ఎవరు? The correct option is option two Vamadeva. Vamadeva. వీటిలో ఎన్సిటిఈ గుర్తించిన కార్యక్రమం ఏది? ఈ కింది వాటిలో ఎన్సిటిఈ గుర్తించిన కార్యక్రమం ఏది? The correct option is option three పూర్వ పాఠశాల విద్యలో డిప్లొమాకు దారితీసే బాల్యారంభ విద్యా కార్యక్రమం. పూర్వ పాఠశాల విద్యలో డిప్లొమాకు దారితీసే బాల్యారంభ విద్యా కార్యక్రమం. గ్లోబల్ మానిటరింగ్ రిపోర్టు అందరికీ విద్య రెండు వేల పద్నాలుగు ప్రకారం యునెస్కో సంస్థ పాఠశాల బోధనలో నాణ్యత విషయంలో లేవనెత్తిన ప్రధాన ఆందోళన. గ్లోబల్ మానిటరింగ్ రిపోర్టు అందరికీ విద్య రెండు వేల పద్నాలుగు ప్రకారం యునెస్కో సంస్థ పాఠశాల బోధనలో నాణ్యత విషయంలో లేవనెత్తిన ప్రధాన ఆందోళన. The correct option is option two ఉపాధ్యాయుల్లో జవాబుదారీతనం లేకపోవడం. ఉపాధ్యాయుల్లో జవాబుదారీతనం లేకపోవడం. ప్రపంచంలో కుటుంబ నియంత్రణ కార్యక్రమం అధికారిక విధానంగా ఉన్న మొట్టమొదటి దేశం ఏది? ప్రపంచంలో కుటుంబ నియంత్రణ కార్యక్రమం అధికారిక విధానంగా ఉన్న మొట్టమొదటి దేశం ఏది? The correct option is option three భారతదేశం. భారతదేశం. సాక్షర భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరం ఎంత? సాక్షర భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరం ఎంత? The correct option is option one రెండు వేల తొమ్మిది. రెండు వేల తొమ్మిది.
పిల్లలు మరియు వారి కుటుంబాల జీవితాలను మెరుగుపరచుటకు పనిచేసే సంస్థ ఏది? పిల్లలు మరియు వారి కుటుంబాల జీవితాలకు మెరుగుపరచుటకు పనిచేసే సంస్థ ఏది? The correct option is option two UNICEF. UNICEF. ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక హక్కులపై అంతర్జాతీయ అంగీకారం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దీనిని ప్రచారం చేయడానికి, రక్షించడానికి అమల్లోకి వచ్చింది. ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక హక్కులపై అంతర్జాతీయ అంగీకారం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దేనిని ప్రచారం చేయడానికి, సంరక్షించడానికి అమల్లోకి వచ్చింది? The correct option is option two సామాజిక భద్రత, సరైన జీవన ప్రమాణాలు మరియు శారీరక మానసిక శ్రేయస్సు కోసం అత్యధిక ప్రమాణాలు సాధించే హక్కు. సామాజిక భద్రత, సరైన జీవన ప్రమాణాలు మరియు శారీరక మానసిక శ్రేయస్సు కోసం అత్యధిక ప్రమాణాలు సాధించే హక్కు. క్రెడిట్ స్వీసీ రిపోర్ట్ రెండు వేల పదహారు ప్రకారం ప్రపంచంలో అత్యధిక ఆర్థిక అసమానతలు కలిగిన దేశాల్లో భారతదేశ స్థానం ఎంత? క్రెడిట్ స్వీసీ రిపోర్ట్ రెండు వేల పదహారు ప్రకారం ప్రపంచంలో అత్యధిక ఆర్థిక అసమానతలు కలిగిన దేశాల్లో భారతదేశ స్థానం ఎంత? The correct option is option three రెండు రెండు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం అభ్యాసకులు సమూహాలుగా ఏర్పడి పనిచేయడం, ఉపాధ్యాయుల సూచనలను మార్గనిర్దేశనం చేయడం అనేది ఏ రకమైన నిర్మాణాత్మక అభ్యసన సందర్భం? ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం అభ్యాసకులు సమూహాలుగా ఏర్పడి పనిచేయడం, ఉపాధ్యాయుల సూచనలు మార్గనిర్దేశనం చేయడం అనేది ఏ రకమైన నిర్మాణాత్మక అభ్యసన సందర్భం? The correct option is option two పరస్పర సహకారం. పరస్పర సహకారం.